ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అటువంటి ఆరోగ్యం పైన ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవాలి. మనం తీసుకునే ఆహారం ఏమిటి, మనం తీసుకుంటున్న ఆహారం ఏమిటి, మన జీవన విధానం ఏమిటి, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ముందుగా మంచి ఆరోగ్యాన్నిచ్చే జీవన శైలిని అలవర్చుకోవాలి. లేదంటే అనారోగ్యాల బారిన పడటం ఖాయం. చాలా మంది ఏ చిన్న పని చేసినా అలసటకు గురి కావటం, రాత్రి సమయాల్లో నిద్రలేమి సమస్యను ఎదుర్కోవటం, తరచుగా అనారోగ్యాలకు గురి కావటం, వ్యాధి నిరోధక శక్తి లేకపోవటం, తరచూ జలుబు, దగ్గు, ఇతర ఇన్ఫెక్షన్లతో బాధపడుతూ ఉండటం అనేక సందర్భాల్లో గమనిస్తూ ఉంటాం. అంతేకాదు, కండరాల నొప్పులు, నరాల నొప్పులు, వాపు వంటి సమస్యలతో బాధపడుతూ ఉండటాన్ని కూడా చూస్తున్నాం. కండరాలు, నరాల బలహీనతలు, నొప్పులు మాత్రమే కాదు, జుట్టు రాలిపోవటం వంటి సమస్య కూడా చాలా మందిలో కనిపిస్తుంది. పైన పేర్కొన్న అన్ని సమస్యలు మన శరీరంలో ఒక విటమిన్ లోపం కారణమని వైద్యులు చెబుతున్నారు. అది అత్యంత ముఖ్యమని విటమిన్గా చెబుతున్నారు. మన శరీరంలో vitamin d లోపం ఉంటే పైన పేర్కొన్న సమస్యలన్నీ కనిపిస్తాయి. ఈ లక్షణాలు ఉంటే vitamin d లోపం ఉందని గుర్తించాలని చెబుతున్నారు. ప్రతి ఒక్కరి శరీరానికి విటమిన్ చాలా ముఖ్యమైన పోషకమని వైద్యులు చెబుతున్నారు. vitamin d శరీరంలో ఎముకల పటిష్టతకు, నరాలు, కండరాల బలానికి, వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుందని చెబుతున్నారు. ప్రధానంగా vitamin d మనకు ప్రకృతి నుంచి అందుతుంది. సూర్యరశ్మి నుంచి మన శరీరానికి vitamin d వస్తుంది. అంతేకాదు, మనం తీసుకునే పౌష్టిక ఆహారం వల్ల కూడా vitamin d లోపం భర్తీ అవుతుంది. అయితే vitamin d లోపాన్ని గుర్తించకుండా అలాగే ఉంటే మాత్రం తీవ్రంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మానసికంగానూ డిప్రెషన్కు గురి చేస్తుంది. కాబట్టి vitamin d లోపాన్ని పోగొట్టుకోవడానికి vitamin d పుష్కలంగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడంతో పాటు ఉదయం పూట సూర్యరశ్మి శరీరానికి తగిలేలా ఉంచుకోండి.